Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, Darsi. Cell numbers eight three two eight double three zero three two three.
Y S R Congress party అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారనే నెపంతో ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం వస్పాపురం గ్రామం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన మురళీకృష్ణ వెంకటేశ్వర్లపై టీడీపీ చెందిన వారు దాడి చేయడంతో ఇరువురికి గాయాలు కావడంతో స్థానికులు హుటాహుటిన పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మునగపాడు పంచాయతీ, కొనకనమిట్ల మండలం. కొడుకు ఏదో మన జగన్ బర్త్డే చేసినాడని చెప్పి టీడీపీ వాళ్ళు వాళ్ళ మీద వాడి మీద దాడి చేశారు. ముగ్గురు ముగ్గురు మనుషులు కలిసి తలకాయ పగిలింది, సుమారు ఐదు కుట్లు పడ్డాయి. అదేంటంటే మేము ఉంది నాలుగిళ్ళు, మీరు ముట్టుకుట్లు ఉతుక్కునే వాళ్ళు అది ఇది అని చెప్పేసి మా మీద ఇది చేశారు.
నూట యాభై ఇళ్ళు
నేను కూడా అడ్డం వస్తుంటే దారిని వస్తుంటే నన్ను కూడా కాపు కాసి సొక్కా దించి నా మీద కూడా కొట్టారు.
కొట్టి మా ఆడోళ్ళు
మా ఆడవాళ్ళ మీద వాళ్ళు కూడా కొట్టారు, దాడి చేశారు. అదేంటంటే లంజలు అది అని చెప్పేసి వాడు ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడాడు.
పిల్ల మీద కొట్టి బూతులు తిట్టి.
మేము పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు అర్జీ రాసుకొని రమ్మని చెప్పి చెప్పారు. అర్జీ కూడా రాసి ఇచ్చాము, అయినా కూడా వాళ్ళు స్పందించలేదు. ఇంతకుముందు ఆల్రెడీ కూడా చెప్పున్నాం మేము, మా అన్నయ్య నాలుగిళ్ళు నాలుగిళ్ళు వాళ్ళు మొత్తం మా మీదకి ఇట్లా వైసీపీ పార్టీ అని చెప్పేసి మా మీద దాడి చేయడానికి ఇదైనారు. కానీ పోలీసులు కూడా స్పందించలేదు. మా మీద ఇట్లా దాడి జరిగింది. ఈరోజు కూడా అదే దాడి, అదే కక్షతోటి దాడి జరిగింది.